మేమున్నాం తప్ప మిమ్మల్ని కలవకూడదు మిమ్మల్ని కలవకూడదు మిమ్మల్ని మాట్లాడకూడదు అని కాదు మీకు తెలుసు మీరందరూ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని మేము ఎంత ధైర్యంగా పోరాటం చేసాం పదిహేడు కేసులు పెట్టించుకున్నాం ఎన్నో కేసులు గత ప్రభుత్వంలోనే ఎన్నో కేసులు పెట్టించుకొని ధైర్యంగా చూసాం ఇప్పుడేముంది ఎన్ని కుట్రలు చేసి ఎంత కేసులు పెట్టినా మనం పవన్ కళ్యాణ్ గారితో పాటు రాష్ట్ర ప్రజలందరూ మనల్ని అర్థం చేసుకుంటారు నియోజకవర్గ ప్రజలందరూ మీరు మీరు మమ్మల్ని అర్థం చేసుకుంటే చాలు వీళ్ళు అందరికీ తెలుసు ఆల్రెడీ ఇంత పెద్ద ఇష్యూ ఈ ఇష్యూ రాకముందే అందరికీ తెలుసు ఏం జరిగింది ఇక్కడ ఎంత పెద్ద కుట్రలు చేశారనే విషయాలు

ఎక్కడ ప్రజలకు సమస్య ఉందో పోరాటం చేస్తాం మాట్లాడటం ప్రజల కోసం చేస్తాం తొందరలోనే పార్టీ సలహా ఇంత నుంచి మీరు ఎన్నో కేసులు విడించుకున్నారు అంటే అలాంటిది మన మనం ఎంత ఇదిగా ఉంటాం తెలుసు ప్రతిరోజు వెయిట్ చేయండి ప్రెస్ మీట్తో బయట వస్తాం ఇప్పటి నుంచే మనం పోరాటం స్టార్ట్ చేసాం

అప్పుడు ఆ రాక్షసుని ఎన్నో టార్చర్ పెట్టాలని నిలబడ్డారు ఇప్పుడు నేను కూర్చొని కత్తి ఈ కత్తి కూడా మీరు నిలబడారు మీరు మీ పక్కనే ఉంటారు మిమ్మల్ని గమనించి వెండిపోరుస్తారు మీరు పుట్టిగా అందరిని నమ్మతున్నారు మీరు దయచేసి నమ్మద్ండి అని మీకు ఎన్నోసార్లు చెప్పాను కానీ లైట్గా మీరు నమ్మారు మీరు మీ చుట్టూ ఉండి మీ దగ్గర నుండి పదవలు తీసుకున్నారే పదవలు వచ్చినా ఇద్దరు వన్ మంత్ టూ మంత్స్ ఎప్పుడు బాగా బయటకున్నారు ఎప్పుడు మిమ్మల్ని ఎట్టి మన చెప్తున్నాను ఏదైనా మిమ్మల్ని మిమ్మల్ని ఎలా ఎన్నోసారి చెప్పాను కానీ నాకు రాజకీయాలైన హై పాలిక్స్ బింగ్ పార్టీస్ గురించి ఎక్కువ ఇంట్రెస్ట్ కానీ పవన్ కళ్యాణ్ గారి నాకు అభిమానం ఐ హిలో ఎక్కువ నాకు నచ్చి ఒక మీకు సపోర్ట్గా ఉండాలనే ఉద్దేశంతో ఇప్పటిదాకా ఉన్నాను నేను నైక దాన్ని దానికి మనం కొంత గౌరవించాలి ఆయ్ దిక్కించింది ఆయన వెళ్తున్నారు అంటే మీరు ఆయన దగ్గర ఇచ్చినట్టు అవుతుంది మీరు ఆలోచించుకోవడం దానిలో మీ మీద మా అబ్బాయి దాని దృష్టి తీసుకెళ్తాం పార్టీ దృష్టి కూడా తీసుకెళ్తాం మనమైతే రాజకీయాల వెనకాడికేసే పరిస్థితి ఉండదు నాయకుడిని నమ్ముకొని వచ్చాం ఇప్పటికీ నమ్ముకొనే ఉన్నాం తప్పకుండా మేము నిలబడతాం ఎవరికి ఏ సంబంధం అధికారంలో లేనప్పుడు వినోదా చంద్రబాబు ఒకరిగా ఉన్నప్పుడే పార్టీలో స్టార్ట్ చేశాం ఈ రోజు ఏడు వేల ఐదు వందల మంది క్రియాశీల సభ్యత్వం ఐదు వందల రూపాయలు కట్టి చేసుకున్నారంటే నియోజకవర్గంలో మనం ఎంత హార్డ్ వర్క్ చేసామనేది రాయలసీమ జిల్లాలో సెకండ్ హైయెస్ట్ ప్లేస్ మనం మెంబర్షిప్ చేసాం ఎమ్మెల్యేగా తిరుపతిలో ఎమ్మెల్యే ఉన్నారు కానీ పదమూడు వేల మెంబర్షిప్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चुने वाले की विश्वसनीय मैंने पेर मन सौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन